హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? వీడియోస్ చూస్తున్నారు కానీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఇంకా ఈ రోజు నుంచి అయితే వీడియో ఈ టయానికి అయితే అప్లోడ్ చేస్తాను, చూడండి. ఇంకా ఈ రోజు అయితే అదిరిపోయే దబ్బకాయ పులిహోర అయితే చేస్తున్నాను. మా ఎదురింటి ఆంటీ ఇచ్చారండి, ఒకసారి ట్రై చేయ పర్వీన్, చాలా బాగుంటుంది అన్నారు. ఇంకా మా పతి గారికి అయితే ఇచ్చాను, రెండు ముక్కలుగా అయితే కట్ చేశారు. ఇంకా హాఫ్ అయితే బౌల్లో అయితే పిండేశారండి. ఇంకా మా బుడ్డోడు తింటంటేనే అర్థమైపోతుంది ఎంత పుల్లగా ఉందో. ఇంకా పులిహోర అయితే స్టార్ట్ చేస్తున్నానండి. అన్నం అయితే వేడిగా వండి అయితే ఒక డిప్పలు అయితే వేసాను, చల్లార్చుకుంటున్నాను. ఇంకా పెనం మీద రెండు స్పూన్లు అయితే ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఇంకా ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. ఇంకా తాలింపు దినుసులు కూడా వేసుకుంటున్నాను. తాలింపు దినుసులు అయితే వేగిపోయాయి. ఇంకా వేరుశనగ గుళ్ళు కూడా వేపుకుంటున్నానండి. ఇంకా కరివేపాకు పచ్చిమిర్చి కూడా వేసి ఫ్రై చేసుకున్నాను. రెండు మూడు స్పూన్లు అయితే పసుపు కూడా వేసుకున్నానండి. ఇంకా రెండు నిమిషాలు పసుపు వేగిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేశాను. ఇంకా తాలింపులు అయితే చల్లారిపోవాలి. ఇంకా రైస్ కూడా చల్లారిపోయింది. దానిలో అయితే సాల్ట్ వేసుకుంటున్నానండి. బాగా కలుపుకున్నాను. మనం పిండిన దబ్బకాయ రసం కూడా వేసుకుంటున్నాను, చూసి వేసుకోండి, పుల్లగా ఉంటుంది. ఇంకా తాలింపు దినుసులు కూడా వేసి కలిపేసాను. అదిరిపోయే పులిహోర తయారైపోయింది. మీరు ఒకసారి ట్రై చేయండి. వీడియోకి ఒక లైక్ చేయండి.